Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ అయితే ఒక మ్యామ్ ఇచ్చిన రివ్యూ చూడండి. మ్యామ్ ఈ టూ సెట్స్ మన దగ్గర ఆర్డర్ చేశారనమాట. సో తను హ్యాపీగా ఫీల్ అయ్యి ఇలా మనకు రివ్యూ ఇచ్చారు, చాలా బాగుంది అని చెప్పారు, thanks కూడా చెప్పారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ విక్టోరియన్ నెక్లెస్ అండి. మనకు నవరత్నాల స్టోన్స్ అయితే వస్తాయన్నమాట, ఒరిజినల్వి. అండ్ ఇది వచ్చేసి మనకు జాదవ్ కుందన్ పెండెంట్ వస్తుంది విత్ బ్లాక్ బీడ్స్ చైన్స్తో. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు జాదవ్ కుందన్స్ అనేవి వస్తాయండి, నవరత్నాలతో వస్తుంది అనమాట. 16 ఇంచెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు జాదవ్ కుందన్స్ విత్ నవరత్నాల బీడ్స్ అయితే వస్తాయన్నమాట. లెంత్ వచ్చేసి మనకు 18 ఇంచెస్ ఉంటుందండి, 17 ఇంచెస్ నుంచి 18 ఇంచెస్. అండ్ ఇది కూడా మనకు జాదవ్ కుందన్స్ అండ్ కింద కోరల్స్ అయితే ఇచ్చారనమాట. దీనికి మనకు పింక్ కలర్ జాదవ్ కుందన్స్ ఇచ్చి మనకు గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్స్ అయితే ఇచ్చారనమాట. అంటే ఈ సింపుల్ రైస్ బీడ్స్ నెక్లెస్ అనమాట, original rice beads and Jadhav kundans అనమాట. ఇవి వచ్చేసి మనకు black diamonds with pumpkin beads అనమాట. నవరత్నాలు పంమ్కిన్ బీడ్స్ అయితే ఇచ్చారనమాట. దీనికి 16 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు జాదవ్ కుందన్స్లోని ఈ చాంద్ టైప్ పెండెంట్ అనమాట. ఇది కూడా మనకు 17 నుంచి 18 ఇంచెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు రివర్సిబుల్ పెండెంట్ అనమాట. అంటే టూ సైడ్ నుంచి తిరిగి వేసి వేసుకోవచ్చు మనం. వన్ సైడ్ గ్రీన్ ఉంటుంది, వన్ సైడ్ ఏమో ఇలా మనకు పింక్ కలర్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బుష్ అనమాట, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది స్టోన్ మనకు. అండ్ ఇది వచ్చేసి మనకు కొరల్స్లో పెండెంట్ అనమాట, విత్ లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. లెంత్ 18 ఇంచెస్ అనేది ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనకు 18 నుంచి 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది, 22 వరకు ఉంటుంది. అండ్ కాంబో అండి, ఇది ఆఫర్లో ఉందన్నమాట. ఓన్లీ 1480 అనమాట. ఇది వచ్చేసి మనం ఇందాక రివ్యూ చూసాం కదా, దానిది మనం వేరే కలర్లో అనమాట, పింక్ కలర్లో విత్ వనక్స్ బీట్స్ వస్తాయి దీనికి. And nakshi and Victorian finishing అనమాట. మనకు స్వరక్సీ పర్ల్స్ అనేది కూడా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ అండి. మీకు సింగిల్ చైన్ కావాలంటే 1190 పడుతుంది. ఓన్లీ స్టడ్స్ కావాలి అంటే 550 పడతాయి. మొత్తం కాంబో కావాలి అంటే 1450, 1490 పడుతుంది అనమాట. ప్రైస్ అనేది అక్కడ స్క్రీన్ మీద రాశాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇవి మనకు డ్రాప్ బీడ్స్లో అండ్ స్వరక్సీ పర్ల్స్లో హారం అనమాట. ఇది మనకు 22 ఇంచెస్ అనేది ఉంటుంది. దీనిపైకి జుమ్కాస్ అయితే ఇచ్చాను, మనకు రిప్లికా టైప్ జుమ్కాస్ అయితే ఇచ్చాను అనమాట. గాడ్ ఐడియాలో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ సెట్ అండి.
విక్టోరియన్ సెట్ అనమాట. 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది మనకు. ఇది విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకు ప్రీమియం మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో హిప్ బెల్ట్ అనమాట. అడల్ట్ జంబో సైజ్ వరకు వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకు Ashtalakshmi pendant with black beads అనమాట. గోల్డ్ రిప్లికా టైప్ మోడల్ అనమాట. ఇది మనకు చైను చాలా బాగుంటుంది. అండ్ మల్టీ కలర్లో అయితే ఉందన్నమాట. అది గ్రీన్, పింక్, వైట్ స్టోన్స్, కింద వచ్చేసరికి క్రిస్టల్స్ వచ్చాయి మనకి. ఇది హై క్వాలిటీ సీజర్స్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. బాగా హెవీగా లేకుండా చాలా సింపుల్గా మనం ఇయర్కి పెట్టినప్పుడు కూడా మన ఇయర్కి అనేది అద్దినట్టు ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు హెవీ బ్రైడల్ బీడ్స్ సెట్ అండి. ఇది విక్టోరియన్ పెండెంట్స్ అనేవి వస్తాయి ఇక్కడ మనకు సైడ్ పికాక్స్కి. నెక్స్ట్ వచ్చేసి ఈ హారం అండి. ఇవి మనకు స్వరోవ్స్కీ పర్ల్స్ అండ్ నక్షి ఫినిషింగ్లో వస్తుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి కూడా మనకు Swarovski pearls and high quality pendant nakshi పెండెంట్తో వస్తుందన్నమాట. ఇక్కడ మనం గోల్డ్ రిప్లికా నెక్లెస్ చూద్దాము. రిప్లికాకి మనం జాదవ్ కుందన్స్ అయితే వస్తాయన్నమాట. ఈ నెక్లెస్ ఫినిషింగ్ అంతా కూడా మనకు రిప్లికా ఫినిషింగ్ అండి. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. అండ్ మనకు అంకట్ స్టోన్స్లో ఈ చాంద్బాలి ఇయర్ రింగ్స్ అనమాట. పార్టీ వేర్వి హెవీ ఇయర్ రింగ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు మెహందీ పాలిష్లో అండ్ స్వరోవ్స్కీ పర్ల్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చాలా సింపుల్గా ఉంటాయి, డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. కలర్ పోవడం లాంటివి ఏమి ఉండవు. చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తాయి అన్నమాట మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ స్టడ్స్ అనమాట. ఇది మనం చాలా చేంజ్ చేసుకుంటూ మన కిడ్స్ నుంచి అడల్ట్స్ వరకు పెట్టుకోవచ్చు అండి. ఇవి మనకు దీనికి ఫిక్సింగ్ అనేది ఉంటుందన్నమాట. మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, చేంజ్ చేసుకుంటూ వేసుకోవచ్చు. అండ్ ఇది బ్రైడల్ హారం అండి. మొత్తం మ్యాంగో డిజైన్ అనమాట. హారం మ్యాంగో ఫ్లవర్ డిజైన్ అనమాట. అందులోనే మనకు హారం అండ్ నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. హెవీ ఇయర్ రింగ్స్ అనేది వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి మనకు పికాక్ డిజైన్ అనమాట. మిడిల్ హారం అండి. బాగా లెంత్ 28-26 ఇంచెస్ ఏమీ ఉండదు, మిడిల్ హారం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ చైనా పెండెంట్ సెట్ అండి. ఇలా ఉంటుంది నెక్కి పెట్టుకున్నప్పుడు. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి చూడండి. క్వాలిటీ అనేది రియల్ గోల్డ్లా ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి మన విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అండి. హెవీ ఇయర్ రింగ్స్ అనమాట. విత్ మెహందీ పాలిష్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకు నెక్లెస్ అండి. విక్టోరియన్ నెక్లెస్ అనమాట. మెహందీ పాలిష్ అనేది వస్తుంది నెక్లెస్కి మనకు. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి పెండెంట్ అండి. ఓన్లీ పెండెంట్ అనమాట. మనం ఎలాంటి బీడ్స్లో కానీ చైన్స్లో కానీ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. మనకి దీనికి గోల్డ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. హై క్వాలిటీ బీడ్స్ అనేవి, high quality scissors and beads అనేది యూస్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ పొల్కి హారం అండి. ఇది మనకు పొల్కి హారంలో ఇప్పుడు లేటెస్ట్గా ఇలా వస్తుందన్నమాట. మంచి గ్రీన్ స్టోన్ ఇచ్చి మిడిల్కి కుందన్స్ అయితే ఇచ్చారనమాట. ఇలా మనకు కుందన్స్ అండ్ మోజనైట్ స్టోన్ కాంబినేషన్లో ఇచ్చారు. 20 నుంచి మనకి ఇది 22, 24కి ఎండ్ అనమాట. 22కి ఎండ్ అవుతుంది. 18 నుంచి, సారీ 18 నుంచి 22కి ఎండ్ అనమాట.
ఓవరాల్గా ఈ సెట్ వెస్ట్రన్ లుక్కి ట్రెడిషనల్ లుక్ అనేది సూట్ అవుతుంది అనమాట, ఫ్రాక్స్ మీదకి అలా. ఇది వచ్చేసి మనకు నక్షి నెక్లెస్ అండి, విత్ గాడ్ ఐడిల్ పికాక్ design అనేది ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మనకు. దీనిపైన కెంపులు పచ్చలు అనేది వస్తాయి అన్నమాట. చాలా ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. రైస్ బీడ్స్ కూడా దీనికి మనకు ఇచ్చారనమాట, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నక్షి నెక్లెస్ అండి. సో డిజైన్ అంతా కూడా మనకి ఇలా మామిడి పిందెలతో పికాక్ డిజైన్తో వస్తుందన్నమాట. సో ఇలాంటి నెక్లెస్ ఇంకోటి కూడా ఉంది, ఇది పికాక్ డిజైన్ అనమాట. సారీ, మామిడి పిందెలు అండ్ పికాక్ డిజైన్ లాగా ఇచ్చారు. ఇది వచ్చేసి ఇలా హెవీ జుమ్కాస్ అయితే వస్తాయండి. సో నెక్స్ట్ అందులోనే మనకి ఇది ఒక మోడల్ అనమాట. ప్రీమియం నక్షి వస్తాయండి, ప్రీమియం నక్షి ఫినిషింగ్ అనేది ఇచ్చారు. ఇది పికాక్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు విక్టోరియన్ నెక్లెస్ అండి. నెక్లెస్ పైన అంతా కూడా మనకు ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంటుంది. ఇందులో మనకు పింక్ కలర్లో గ్రీన్ కలర్లో ఉన్నదన్నమాట. సో ఇలా బ్రైడల్ నెక్లెస్ అండి, హెవీగా ఉంటుంది. ఇదండి ఈరోజు మన jewellery కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.